హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi collections. మనకి ఇది సెకండ్ ఎపిసోడ్ అండి. టైటిల్కి తగ్గట్టుగానే శారీస్ అయితే ఉంటాయి. టోటల్గా క్లియరెన్స్ సేల్ ప్రైజెస్ అండి. ఇవన్నీ కూడా మనకి సెమీ ఉప్పాడ శారీస్. చాలా మంచి ప్రైస్లో శారీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మనం సేల్ చేసే శారీస్ వచ్చేసరికి మైనర్ మిస్ప్రింట్స్, మిస్టేక్స్ ఏనండి, ఫ్రెష్లు కాదు. ఎక్కడైనా చిన్న మిస్టేక్, మిస్ప్రింట్ ఉన్న చూపిస్తాము. మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి. ఈ వీడియో నుంచి రిటర్న్ ఆర్ ఎక్స్చేంజెస్ అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండవు. ఇవన్నీ కూడా మనకి టోటల్గా కంప్లీట్ క్లియరెన్స్ సేల్ స్టాక్ అండి. శారీ వచ్చేసరికి మనకి సెమీ ఉప్పాడ వస్తుంది. ఫ్యాబ్రిక్ బాగుంటుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది. ఇంగ్లీష్ పింక్ అండి శారీ. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ అండి, సెల్ఫ్ ఎంబోస్ తోటి బ్లౌజ్ పోర్షను. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా ఉంటుంది. మిస్ప్రింట్స్ కానీ మిస్టేక్స్ కానీ ఏమి ఉండవండి. 99% శారీలో డ్యామేజ్ అయితే ఏమి ఉండదు. ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ అనిపిస్తే అడ్జస్ట్ అవ్వాల్సే ఉంటుంది. చాలా మంచి ప్రైస్లో శారీ అయితే అవైలబుల్గా ఉందండి. 599 only, shipping also free. మంచి లైట్ కలర్ అండి శారీ వచ్చేసరికి cream colour base, all over అంతా కూడా మనకి గోల్డెన్ జరీ అయితే ఉంటుంది. కలర్ కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. శారీ అంతా కూడా ఇదే విధంగా వస్తుంది. పళ్ళు పోర్షన్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి plain blouse, hand purpose border. మీకు నచ్చినటువంటి మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేయండి, శారీ ఇంకా బాగుంటుంది. 599 అండి sari price, shipping also free. Next one అండి, కల్నేత షేడ్. ఇది వచ్చేసరికి కలర్ మనకి గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ కలర్. మీకు వీడియోకి బ్లాక్ లా క్యాప్చర్ అవుతుందేమో కానీ బ్లాక్ అయితే కాదు. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ అండి, హ్యాండ్ పర్పస్ బార్డర్ అయితే ఇస్తారు. మీకు నచ్చినటువంటి కాంట్రాస్ట్ బ్లౌజ్ పేరప్ చేసినా బాగుంటుంది. శారీలో ఇదే బ్లౌజ్ యూజ్ చేసుకున్నా కూడా బాగుంటుంది. ఇది బ్లాక్ కాదండి, గ్రీన్ కలర్. 699 అండి శారీ ప్రైస్. ఇంకా రిమైనింగ్ అన్నీ కూడా ఇవి 599లో. ఇది కూడా మనకి హాఫ్ వైట్ అండి, మంచి డార్క్ కలర్ బ్లౌజ్, మెరూన్ కానీ గ్రీన్ కానీ మీకు నచ్చినటువంటి డార్క్ బ్లౌజ్ పేరప్ చేయండి, చీర బాగుంటుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజులు ఉంటాయి మనకి, ప్లెయిన్ బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ పేరప్ చేస్తే శారీలో బ్లౌజ్ ఇంకా బాగుంటుంది. 599 అండి sari price, shipping also free. Saris అయితే ఫుల్ వ్యూ కనిపించేట్లుగానే చూపిస్తున్నామండి. ఎవరికి ఏ చీర నచ్చినా కొంచెం క్లియర్గా చూడండి. ఇది వచ్చేసరికి మనకి ఆర్గంజా జార్జెట్ అండి. మనకి ఇవన్నీ కూడా ఏంటంటే క్యాటలాగ్ పీసెస్ అండి, మిస్టేక్స్ ఏమి ఉండవు. 99% మిస్ప్రింట్ కూడా ఉండదు. ఎక్కడైనా అరాకొర అనిపిస్తే అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ప్యూర్ విస్కోస్ మెటీరియల్ బ్లౌజ్ వస్తుందండి, బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్. 899లో, 999లో ఇచ్చామండి. 899 మనం లాస్ట్ ఇచ్చిన ప్రైస్. టుడే ఇంకా లాస్ట్ క్లియరెన్స్ సేల్ ప్రైస్ అండి. 749లో సారీ అవైలబుల్గా ఉంటుంది. Shipping also free. 749 రూపాయలండి. 749 saree price, free shipping. Video అంతా కూడా ఫ్రీ షిప్పింగేనండి. మంచి రెడ్ కలర్కి గ్రీన్ కలర్ పళ్ళు, అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుందండి. ఫ్యాన్సీ స్టైల్లో ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. జార్జెట్ ఆర్గంజాస్ అండి. లైట్ వెయిటెడ్ సారీస్, హైట్ ఇష్యూలు ఉండవు. ఏ హైట్ ఉన్న వాళ్ళకైనా సారీస్ సరిపోతాయి. నెక్స్ట్ వన్ అండి, blue with pink colour combination బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది టజల్స్ తోటి. ఇది బ్లౌజ్ పోర్షన్. 749 అండి saree price, shipping also free. Free షిప్పింగ్లోనే ఉంటాయండి సారీస్. మీకే సారీ నచ్చినా కూడా కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే చేయండి. పర్పుల్ అండి. పర్పుల్కి మనకి గ్రీన్ కలర్. కలర్ కోసమే చీర తీసుకోవచ్చండి, అంత బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. 630 కటింగ్ ఖచ్చితంగా ఉంటుందండి. 749 అండి saree price, shipping also free. Black and red కాంబినేషన్లో ఇంకొక పీస్ అండి. ఫస్ట్ చూపించిన సారీ వచ్చేసరికి మనకి చెక్స్ ఉంటాయి. ఈ సారీ వచ్చేసరికి మనకి వీవింగ్ బూటాస్ ఉంటాయి. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా రెడ్ కలర్తో పళ్ళు, టజల్స్ ఉంటాయి. కంప్లీట్గా వీవింగ్ అండి బ్యాక్ సైడ్. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. 749 అండి saree price, shipping also free. ఎవరికి ఏ సారీ నచ్చినా కూడా కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ అయితే చేయండి. నెక్స్ట్ వన్ అండి. కలర్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది ఎల్లో కలర్లోనే కొంచెం డిఫరెంట్ అండి, రేడియంట్ ఎల్లో అంటున్నారు. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ పళ్ళు, బ్లౌజులు కాంట్రాస్ట్లు. పర్పుల్ కలర్ అండి, బ్రింజాల్ పర్పుల్. 749 అండి సారీ ప్రైస్. వీడియోలో ఏవైతే సారీస్ చూపించామో మన దగ్గర అవి మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా కలర్ చార్ట్ లేదు, మ్యాక్సిమం అన్నీ సింగిల్సే. ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసరికి మనకి ఆషిమా బ్రాండెడ్ అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. బ్రాసో సారీస్, హైట్ ఇష్యూలు ఉండవు, బ్రాండెడ్ క్వాలిటీ వస్తుంది. 630 కటింగ్ వస్తుంది. ఇది పళ్ళు అండి. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే వస్తుందండి. ఫ్యాబ్రిక్ కానీ శారీ కానీ చాలా బాగుంటుందండి. పట్టు బ్రాసో అంటారు. ఆషిమా బ్రాండెడ్ శారీస్. బార్డర్ వచ్చేసరికి సాటిన్. నెక్స్ట్ వన్ అండి, లావెండర్ కలర్. ఇవన్నీ కూడా 599 ప్లస్ షిప్పింగ్లు తీసుకున్నటువంటి చీరలు. ప్రజెంట్ వచ్చేసి చాలా మంచి ప్రైస్ అండి. ఇంకా లాస్ట్ వన్ క్లియరెన్స్ సేల్ అనుకోవచ్చు. ఎవరికి ఏ సారీ నచ్చినా తీసుకోండి. 499లోనే శారీ అయితే అవైలబుల్గా ఉందండి. 499 saree price. Full saree with blouse ఉంటుందండి. మిస్టేక్లు ఏమి ఉండవు చీరల్లో. క్వాలిటీ వైజ్గా మాత్రం చాలా బాగుంటుందండి శారీ వచ్చేసరికి. ఇది శారీ లైట్ గ్రీన్ కలర్ వస్తుందండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే రన్ అవుతుంది. 499 అండి శారీ ప్రైస్. షిప్పింగ్ కూడా ఫ్రీనే ఉంటుంది. డిస్పాచెస్ మ్యాక్సిమం ఫాస్ట్గానే చేస్తున్నాము. మనకి ఈ వీడియోలో శారీస్ అన్నీ కూడా ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే అనుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండండి. మంచి మంచి కలెక్షన్ అండి. మనకి ఈ టైటిల్తో వచ్చే ఏ వీడియోని మిస్ అవ్వకండి. లావెండర్ కలర్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదే విధంగా ఉంటుంది. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. 499 saree price, shipping also free. Height ఇష్యూలు ఉండవు. శారీస్ అయితే చాలా బాగుంటాయి. ఆషిమా బ్రాండెడ్ అండి.
గ్రీన్ కలర్ అండి, మెహందీ గ్రీన్ కలర్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. మీరు షిప్పింగ్ మైనస్ చేసి చూస్తే శారీ ప్రైస్ చూడండి, 430 రూపీస్లో ఎంత బ్యూటిఫుల్ శారీ, అది కూడా డ్యామేజెస్ లేకుండా. వాంటింగ్ ఉంటే కనుక అసలు మిస్ అవ్వకండి ప్రోడక్ట్ని. 499 అండి sari price, shipping also free. Colour మాత్రం ఎక్సలెంట్ అండి. అన్నీ సింగిల్సేనండి, ఉన్న చీరలన్నీ వీడియోలో వేయించాము, ఇవే శారీస్. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ పోర్షన్ వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. 499 అండి sari price, shipping also free. Photos అయితే పంపించలేము మేడం, చాలామంది ఫొటోస్ పెట్టండి అంటున్నారు. అసలు లేదండి, వీడియోలో మీకు ప్రతి చీర ఫుల్ వ్యూ కనిపించేట్లుగానే వీడియో తీస్తున్నాము. పళ్ళు ఉందా, బ్లౌజ్ ఉందా, శారీలో ప్రాబ్లం ఏంటి, ప్రతి ఒక్కటి చెప్తున్నాము. క్లియరెన్స్ సేల్ అయినప్పటికీ కూడా మీకు చూపించకుండా ఏ చీర మీకు ఇవ్వట్లేదు. సో మీకు నచ్చింది అనుకుంటే ఈ ప్రైస్కి తీసుకోవచ్చండి. ఫొటోస్గా అయితే మాత్రం అస్సలు పంపించలేము, మనకి ఉన్న ఈ బిజీలో అస్సలు అవ్వదండి. ఇది శారీ అండి, ఆనియన్ కలర్, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా బాగుంటాయండి, మనకి 80 పాయింట్ పెద్ద పన్నాలే వస్తాయి బ్లౌజులు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఈ విధంగా క్రీపర్ ప్యాటర్న్ ఉంటుంది. 499 అండి sari price, shipping also free. ఈ చీరలు ఈ ప్రైజుల్లో కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి, అంత మంచి క్వాలిటీ ఉంటుంది. ఫ్యాబ్రిక్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది. మంచి ఇంగ్లీష్ కలర్ అండి శారీ. ఇది పళ్ళు పోర్షన్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బుటా స్టైల్తో బ్లౌజ్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా క్రీపర్స్ వస్తాయి. టెంపుల్ స్టైల్ బార్డర్ ఉంటుందండి. 499 అండి sari price, shipping also free. ఎవరికి ఏ శారీ నచ్చినా తీసుకోండి. ఇవి టిష్యూస్ అండి, చాలా బాగుంటుంది. క్లాత్ కానీ క్వాలిటీ కానీ మనకి ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. గ్రాండ్ పళ్ళు, అలాగే మనకి బ్రొకెట్ బ్లౌజ్. 499 అండి sari price, shipping also free. Damages ఉండవండి శారీస్లో. ఫ్యాబ్రిక్ క్వాలిటీ బాగుంటుంది. ఫ్యాన్సీ స్టైల్లో శారీస్ ఏదైనా మీకు ఫంక్షన్ వైజ్గా కానీ అకేషనల్ వైజ్గా చీరలు చాలా బాగుంటాయి. నెక్స్ట్ వన్ అండి, green colour, light green colour combination వస్తుంది. పళ్ళు వచ్చేసి ఈ విధంగా రిచ్ పళ్ళు అండి. మనకి బ్లౌజ్ కూడా సేమ్ బ్రొకెట్ బ్లౌజ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదే విధంగా క్రీపర్స్ వస్తాయండి. 499 అండి sari price, shipping also free. ఎవరికి ఏ చీర నచ్చినా కూడా కొంచెం క్లియర్గా స్క్రీన్ షాట్ చేయండి. అవైలబిలిటీ ఉంది అన్నప్పుడే పేమెంట్ అయితే చేయండి. ఇది కళాంజలి పట్టండి, చీర చాలా బాగుంటుంది. కలనేత షేడెడ్ శారీ. పళ్ళు వచ్చేసరికి మనకి ఈ విధంగా వస్తుందండి, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి బ్రొకెట్ స్టైల్తో బ్లౌజ్ వస్తుందండి. టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ అయితే ఉంటుంది. 499 అండి sari price, shipping also free. Next one అండి, శారీ మాత్రం చాలా బాగుంటుంది. జిగ్జాగ్ ప్యాటర్న్ విత్ మీనా బుటాస్ ఉంటాయి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా గ్రాండ్ పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి బ్రొకెట్ స్టైల్లో బ్లౌజ్. 99% ఏంటంటే డిఫెక్ట్స్ ఉండవు. ఎక్కడైనా అరాకొర చిన్నగా అనిపించినా మరి అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది ఈ ప్రైజెస్కి. 499 అండి sari price, shipping also free. కంప్లీట్గా క్లియరెన్స్ సేల్ అండి. ఇప్పుడు మేము ఇచ్చే సేల్ అంతా కూడా ఇంకా స్టాక్ క్లియర్ అవ్వాలి అన్న ఉద్దేశానికి ఇస్తున్నటువంటి శారీస్ మాత్రమే. సో మీకు నచ్చితేనే తీసుకోండి. కళాంజలి పట్టండి, ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఈ విధంగా ఉంటుంది, rich brocade blouse. Remaining sari resellers ఎవరైనా కూడా ఇవన్నీ కూడా మనకి 700 ప్రైజ్లో సేల్ అవుతున్నటువంటి శారీ కలెక్షన్. నచ్చిందా హ్యాపీగా తీసుకోండి, మంచి మార్జిన్తో సేల్ వెళ్తుంది.
గ్రీన్ అండి, green with blue colour. Colour combination కానీ ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ చాలా బాగుంటుందండి. టిష్యూ శారీ. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ బ్లూ కలర్ బ్లౌజ్ అండి. 499 saree price, shipping also free. 70 rupees shipping మనం రెగ్యులర్గా ఛార్జ్ చేసేది. షిప్పింగ్ మైనస్ చేసి చూడండి. శారీ ప్రైస్ నచ్చిందా? ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. నెక్స్ట్ వన్ అండి, కాఫీ కలర్, ఇంకా ఒక ఇంత డార్క్నెస్. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్ అండి. కొంచెం రేర్గానే చూస్తాము ఇలాంటి కలర్స్ అయితే. 499 అండి శారీ ప్రైస్. పళ్ళు వచ్చే విధంగా ఉంటుంది. ఇది బ్లౌజ్. 499లో శారీ అయితే అవైలబుల్గా ఉంటుందండి. Shipping also free. Next one అండి, ఈ కలర్ కూడా బాగుంటుందండి. ఐస్ బ్లూలో కూడా ఇంకొక ఇంత డార్క్నెస్. పళ్ళు, బ్లౌజు, బ్రొకెట్ బ్లౌజ్. రిమైనింగ్ శారీ అంతా కూడా మనకి ఇదే విధంగా జాల్ డిజైన్ అయితే వస్తుంది. 499 అండి saree price, shipping also free. Next one అండి, ఎక్సలెంట్ కలర్ అండి, మంచి ఇంగ్లీష్ కలర్. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. రోజ్ పింక్ అండి. జరీ వచ్చేసరికి మనకి రోజ్ జరీ అంటాము. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇదే విధంగా రన్ అవుతుంది. వీడియో మీకు నచ్చిందా? తప్పకుండా లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మనకి చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you అండి, thank you all. Booking number అయితే ఇదేనండి. మీకే సారీ నచ్చిన ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. Thank you అండి, thank you all. Next video అయితే కొంచెం ఎర్లీగానే రిలీజ్ అవుతాయండి.